Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి tomato pachai అండి. కొన్ని రెసిపీస్ ఎక్కువ హంగామా లేకుండా సింపుల్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉండే రెసిపీస్లో ఈ టొమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి ఒకటి. పల్లెటూర్లలో ఈ పచ్చడిని ఎక్కువగా చేసుకొని తింటుంటారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసి ఒక 12 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆయిల్లో వేస్తే పైకి తుల్లే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా లిడ్ క్లోజ్ చేసి వేయించుకున్నామంటే పచ్చిమిర్చి పైకి తుల్లకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ వేయించుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్రను ఈ రోట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న 2 టొమాటో పీసెస్ని కూడా వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 1 స్పూన్ వరకు సాల్ట్, ఇంకా ఒక పావు స్పూన్ వరకు పసుపును కూడా వేసి టొమాటోలను మెత్తగా కుక్ చేసుకోవాలి. నేను తీసుకున్న పచ్చిమిర్చికి 2 టొమాటోస్ని అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకుంటే ఇంకో 2 టొమాటోలను వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇలా లిడ్ క్లోజ్ చేసేసామంటే టొమాటో కుక్ అవుతుంది. ఈలోపు పచ్చిమిర్చిని దంచుకోవాలి. ఈ ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చిని మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండే విధంగా దంచుకోవాలి. ఇలా దంచిన తర్వాత ఇందులోకి కొంచెం నానబెట్టిన చింతపండును యాడ్ చేసి ఈ చింతపండును పచ్చిమిర్చి కలిపి బాగా దంచుకోవాలి. ఈ రకంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టిన టొమాటో గుజ్జుని కూడా వేసుకొని దంచుకోవాలి. టొమాటో చూసారా, సాఫ్ట్గా కుక్ అయిపోయింది. టొమాటోలో ఉండే వాటర్ అంతా పోయి ఇలా దగ్గర అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టొమాటో గుజ్జునంతా పచ్చిమిర్చి పేస్ట్లో వేసి ఈ టొమాటో గుజ్జు పచ్చిమిర్చి బాగా కలిసే విధంగా దంచుకోవాలి. ఇలాంటి పచ్చళ్ళు మిక్సీలో కాకుండా ఇలా రోట్లో వేసి దంచుకొని చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తిన్నామంటే నోటికి హాయిగా కడుపు నిండా తినేస్తారు, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా పచ్చిమిర్చి టొమాటో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.